Hello all, ఈరోజు వీడియోలో ఎగ్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర తరిగి పెట్టుకోవాలి. వీటితో పాటు ఒక చెక్క నిమ్మకాయ, ఒక టేబుల్ స్పూన్ పెరుగు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ పోసి ముందుగా ఒక ఫైవ్ eggs వరకు బాగా బీట్ చేసుకొని స్క్రంబుల్ ఎగ్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. కాసేపు ఇలా ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడా పసుపు, ఉప్పు, కారం, అలాగే బిర్యానీ మసాలా కూడా వేసి కాసేపు వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసి పసుపు, ఉప్పు, కారం, ఇంకొంచెం బిర్యానీ మసాలా వేసి ఒక ఫైవ్ eggs ని, మీకు ఎన్ని కావాలంటే అన్ని బాయిల్డ్ eggs ని ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. చూసారుగా, scramble egg and boiled eggs fry part అయితే అయిపోయిందండి. ఇప్పుడు బిర్యానీ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని కుక్కర్ వేడైన తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆఫ్ ghee, one tablespoon of oil వేయాలి. అందులోనే whole garam masala and biryani leaf వేసి కాసేపు వేయించాక తరుగు పెట్టుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయించి పచ్చివాసన పోయేంత వరకు ఇంకాసేపు వేయించుకోవాలి. ఇప్పుడు టమాటో కూడా వేసి కాసేపు మగ్గనివ్వాలి. టమాటాలు మగ్గిన తర్వాత మీరు బిర్యానీకి ఎంత రైస్ అయితే పెట్టుకుంటున్నారో ఆ రైస్ క్వాంటిటీకి సరిపడా ఉప్పు, పసుపు, కారం, బిర్యానీ మసాలా కూడా యాడ్ చేయాలి. మసాలాలు వేగిపోయింది. ఈ టైంలోనే మనం పెరుగు యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా పుదీనా, కొత్తిమీర యాడ్ చేసుకున్నాక రైస్ కూడా యాడ్ చేసుకోవాలి. మసాలా అంతా రైస్కి బాగా పట్టినట్టు ఒక టూ త్రీ టైమ్స్ కలుపుకోవాలి. మనం వండుకునేది ప్రెషర్ కుక్కర్లో కాబట్టి వన్ గ్లాస్ బియ్యానికి two glasses of water add చేసుకోవాలి. సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవాలండి. అలాగే హాఫ్ చెక్క నిమ్మరసం పిండి, చివరగా కొత్తిమీర, పుదీనా ఇంకొంచెం యాడ్ చేసుకోండి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బాయిల్డ్ eggs ని కూడా ఇందులో యాడ్ చేయాలి. అడుగు పట్టకుండా ఉండడానికి ఇక్కడ నేను వన్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేశానండి. ఇప్పుడు మూత పెట్టేసి త్రీ విజిల్స్ వచ్చినంత వరకు కుక్ చేసుకోవాలి. అలాగే మీరు బాస్మతి రైస్తో కుక్ చేసుకోవాలనుకుంటే వన్ గ్లాస్ ఆఫ్ రైస్కి one and half glass water పెట్టి ఒక్క విజిల్ వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. బిర్యానీ సర్వ్ చేసే ముందు స్క్రంబుల్ ఎగ్ ఇందులో మిక్స్ చేసి రైతాతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే ఎగ్ బిర్యానీ రెడీ. ఇంకో కొత్త వీడియోతో మళ్ళా కలుద్దాం. Until then bye bye. Thank you for watching.